పొన్నే లేదు నిజంగా. ఎట్ట తింటుంది ఇదా?
ఏం అరుణన్నది కదా.
హరా ఇచ్చేస్తుంది.
నిజంగానే దీంట్లో ఇట్లా పొల్లు లేవు. కొరమేలు ఎట్టుంటాయా? ఎట్రా దీన్ని? ఆ తాక్ సైడ్ నాకు ఈ సైడ్ నువ్వు పట్టుకో,
పట్టుకొని ఏం చేయమంటా? అది కూడా చెప్పు.
నరుకు తలకాయ.
చక్కగా నరకాలా?
బా ఏంద్ర విజయ్ బా, అయ్యా నువ్వు ఓవర్ యాక్షన్ చేసి నాశనం చేయవా నాయనా. బా అదిరిపోయిందిరా, excellent.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజైతే మాకు ఉదయాన్నే ఒక ఫోన్ వచ్చింది, మల్లాంచెరులో గెండు పడింది, మా దగ్గర ఇసురోలతో పట్టాము, అంటే కళ్ళనోళ్ళు వేసాము, కళ్ళనోళ్ళు పట్టలేక మళ్ళీ ఇసురోలు దానిపైన వేసి పట్టాము అని చెప్పారు. అది ఎంత పెద్దదని అడిగితే పది కేజీలు ఉంటుంది, తీసుకుంటారని అడిగారు అనమాట. రెండు కేజీలు అంటేనే వదలం, అలాంటి పది కేజీలు అంటే వదులుతామా? వెళ్ళిపోయాం డైరెక్ట్గా, నేను విజయ్ ఇంకొక అన్న అయితే వెళ్ళిపోయాం అనమాట. వెళ్ళి అయితే చూస్తే చేప మాత్రం చాలా పెద్దది, ఫ్రెష్గా పడింది. వాళ్ళు చెరువు కాడి నుంచి ఇంటికి తెచ్చి పెట్టేశారు. వీళ్ళని అడిగితే ఇదైతే కేజీ నూట యాభై రూపాయలు లెక్కన ఇస్తామన్నారు. మేము కూడా ఇంకా ఇది మామూలు గుంటల్లో పెంచింది కాదు కదా, ఫ్రెష్గా ఆర్గానిక్గా మామూలు బయట పెరిగింది, చాలా రుచిగా కూడా ఉంటుంది అని చెప్పి మేమైతే తీసేసుకున్నాము. ఇదైతే వాళ్ళు ఎనిమిది కేజీలు డబ్బులు ఇవ్వమన్నారు, మేమైతే పన్నెండు వందల రూపాయలు వాళ్ళకైతే ఇచ్చాము. అంటే పచ్చి చేప కదా, ఒక కేజీ అయితే తోసేశారు. దీన్ని అయితే మేము కాటా పెడితే గోతంతో కలిపి తొమ్మిది ముక్కాలు కేజీ ఉన్నింది, అంటే ఒక తొమ్మిది కేజీలు అటు ఇటుగా ఉన్నింది అనమాట.
మళ్ళా నేను తెచ్చేసినాం చేప అయితే. ఇప్పుడు ఊరు నాయన చిన్నంగా దాన్ని చచ్చిపోయిందిరా. సరే ఆడ కూడా చచ్చిపోయావు నిన్ను. ఫస్ట్ అయితే దీన్ని స్నానం చేపిస్తున్నావు నీట్గా.
పొల్లు లేవు దీనికా?
ఒకటి కూడా లేదా?
ఒక్క పున్ను కూడా లేదురా. నీ పొల్లు పెడతారా? పొన్నే లేదు నిజంగా. ఎట్ట తింటది ఇదా?
ఏం అరుణన్నది కదా.
హరా ఇచ్చేస్తుంది.
నిజంగానే దీంట్లో ఇట్లా పొల్లు లేవు. కొరమేలు ఎట్టుంటాయా? పొల్లు లేదు. ముసిల్దేమో ఇది, ఆ పొల్లు ఉడిపినట్టున్నాయి నిజంగానే.
అన్న మొన్న తెచ్చిన ఏడు కిలోల గంటకే నువ్వు ఏడు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు చెప్తే
దీనికా నేను
ఫోటో తీయాలా?
ఫోటో కాదు చూపించు. చూడండి ఎంత పొడిగైతే ఉందో చేప. వీడికి
నువ్వు వదలమాక.
వీడికి ఒక మంచి ఎంత సగటుకుంది, మోక మోకాలు దాకా వచ్చింది.
నే చిన్న బరువు లేదు ఫ్రెండ్స్ ఇది.
మోకాలు నేను ఒక్క చేత్తో పట్టుకుంటా దాన్ని కోసిన తర్వాత కోసిన తర్వాత.
పెట్టుకుంటావా?
సరే ఇంక కటింగ్ చేసి ఎందుకు టైం వేస్ట్.
ఓకే.
దాన్ని అందం దాని నుంచి మొయ్యలో సస్తున్నాడు.
ఓయమ్మా నాయనా, దీన్ని ఏం చేయాలి ఇట్లా?
దాని కాడ కూర్చొని ఏడు ఏం చేస్తావా? నా వెనకాల అన్న చెప్పినట్టుంది అరుణన్న. ఫ్రెండ్స్ నా వెనకాల ఒక అన్న ఉన్నాడు, ఈ ఆయనే తీసుకుపోయి తీసిచ్చింది మాత్రం. ఇప్పుడు మాత్రం ఇంత పెద్ద దాన్ని ఎట్టకోయాలరా, ఇంత పెద్ద దాన్ని ఎట్టకోయాలరా అంటున్నాడు. వాళ్ళ ఇంట్లో మాత్రం వంద కేజీలు పొట్టేలు తినేస్తాడు. అంటే చూసేటప్పుడు నాకు కూడా అట్టే అనిపిస్తుంది, అదేందో మళ్ళీ కోసిన తర్వాత మాత్రం తినేస్తాను. ఏమంటారా? ఇంతకుముందు కట్ చేసిన దానికంటే ఇది కొద్దిగా పెద్దది, చాలా పెద్దది.
చాలా పెద్దది, చాలా పెద్దది. నా కొంచెం అంది అది సన్నగా ఇంతే కదా ఉండిందా?
వాళ్ళు ఒరే వాళ్ళు ఇటు పట్టుకుని ఇట్లా ఇటు కోస్తారా?
పోయినా కూడా అంతే కదా.
నా ఈ చాకు ఎప్పుడు తెలుసు నీకా?
నాకెట తెలుస్తుంది, ఇది నీది కదా.
చాలా సంవత్సరాలు నా మా తాత ఉన్నప్పటిది.
ఒరే నీట్గానే వస్తుందిరా.
ఏమనుకున్నావా? అప్పుడు మా తాత చేపలు వస్తాయి,
చే నీ తాత ఎందుకు ఫెయిల్ అయ్యలేరా, అబద్ధాలు చెప్పాకరా.
ఏమో మంచి చేపల గురించి చెప్తాను.
అదంతా బరువుగా ఉండదు కానీ తెగస్తుంది. ఆ పని నేను పట్టుకుంటా ఎట్లా కాకుండా. అది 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 వెరీ గుడ్ రా, వెరీ గుడ్.
పురుసు వరకు వచ్చి వదిలేసిపోతుంది. పురుసు వరకు తోన్నట్టుగా
అంతేలే, అట్టే ఉంది, అదే బెటర్ కదా.
జాగ్రత్త.
చూడు పురుషు చూడు నా ఎంతలా ఉందా.
అదన్నా ఇటు సైడ్ అయిపోయింది అన్న.
పురుసుతో కూడా ఏమైనా కూర చేసేది ఉంటే చేసి
దీనికి ఎన్ని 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 సంవత్సరాలు చెప్పేది కరెక్ట్గా నేను చెప్తా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరున్నర ఆరున్నర సంవత్సరం.
నోటికి వచ్చింది చెప్తాడు ఇక.
నేను చెప్పిన దానికి నువ్వు చెప్పిన దానికి ఒక సంవత్సరం తేడా.
ఒక రోజు చాలదా యాందిడా దాన్ని ఇప్పుడు గోయబలే. నువ్వు ముందు చెక్కు.
చెక్కాలంటే దీన్ని పోయారు కదా.
ఏ చెయ్యి,
ఏం కాదులేనా?
నీకు నీ చెయ్యి కాదు అది నా చెయ్యి. నువ్వు ఇందాక గీకినట్టు గీకు గోకు. కండు కోసేస్తాడు వాడు ఇప్పుడు. అన్నప్పుడు అంతా దొరకవు.
ఏమే
ఫ్రెండ్స్ పది కేజీలు ఉంది చేప అయితే. నీకు ఆల్రెడీ చెప్పేసా కదా ఎంత ఎంత పడింది ఏందని
అబ్బా,
తీసుకునేటప్పుడే.
కొంచెం వెనకలాక్కో, బాగా వెనకలాక్కో.
ఏంద్రా ఇదా.
పొట్టేళ్ళు కూడా నువ్వు కావాలంటే చేస్తాను.
ఇంకా కట్టింగ్
కటింగ్ చేయాలి దీన్ని ఇప్పుడు
ఎట్రా దీన్ని. ఆ తాక్ సైడ్ నాకు ఈ సైడ్ నువ్వు పట్టుకో,
పట్టుకొని ఏం చేయమంటా అది కూడా చెప్పు.
నరుకు తలకాయ.
చక్కగా నరకాలా?
అయ్యో నరికా అంట.
అంతేనా?
అంతే నరుకు. ఏడరా నరకాల్సిందా?
అంతే అంతేలే అంతేలే, కరెక్ట్గా ఉంది.
ఇంకొక దెబ్బ.
తలకాయ.
నీ మూత పెట్టా దాంట్లో
నేను మూతి పెట్టుకున్నా చూడండి, సేమ్ పొట్టేల తలకాయ ఎంత ఉంటుందా?
కాదు మదన తలకాయ.
పొల్లు
అంత లేదులే, పొట్టేల తలకాయ ఉన్నంత ఉంది.
తినేది నువ్వు కదా, నీకుంటే చాలు కదా పొల్లు, దానికి ఎందుకు
కానీ
ఓకేనా?
కోసినవా?
ఆ మూత.
కత్తి దూరం జరుకు, దూరంగా జరుకు, నువ్వు దూరంగా జరుకు, నువ్వు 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 దూరంగా జరుకు.
నువ్వు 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 నన్ను కాజీ వాట.
లక్షలకు వస్తున్నాయి ఇలాంటివి. ఇదే పని అప్పుడు నాకు. పట్టుకా ఫ్రెండ్స్, దీంట్లో జనం ఉండదు, జనం ఉండదు, జనం ఉండదు, జనం ఉండదు. మీరేం టెన్షన్ పడబాకండి, నేనేం పడట్లేదు. జనం చూపిస్తా.
అది జన కాదు కాదు కాదు.
జన ఇది జనరా, వీడి కళ్ళు కనిపించలేదు. జనరా అంటే కాదే,
అవును ఆ కలర్లో ఉంది అన్న.
అది మేకప్ వేసుకోలేదులే. ఇదిగోండి జనగా కేందా. ఇన్ని సంవత్సరాల నుంచి అన్ని జనాలు తిని ఉంటాయి, ఏది జనం ఏది ఏది పేగులో నాకు తెలీదా? ఏమో జాగ్రత్తగా తీయాలి జనం మాత్రం. ఏం చేతులు వణుకుతున్నాయా?
ఘనకార్యం చేస్తున్నాను.
నేను ఎప్పుడు చెప్తుంటా కదా, మామూలు పొట్టేలకి చిగిరిం గెట్ట, చేపకి ఈ మొక్కట్ట అద్దరిపోద్ది అంతే.
ఇదే మొక్కనా?
దీన్ని ఏమంటారంటే పొట్ట కింద భాగం అంటారు. భలే ఉంటుంది టేస్ట్ మాత్రం. ముళ్ళు ఉండవు, సైడ్ ముళ్ళు ఉంటాయి అంతే. కండ అద్దరిపోద్ది. ఇది కానీ ఫ్రై చేసుకుంటే చెప్పలు అంత టేస్ట్ ఉంటుంది. వెరీ గుడ్ రా, బాగా వచ్చింది. వా వా what a nice piece రా. అట్టు అట్టు నేను చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో, బాగా ముద్దుగా వచ్చింది. అన్నీ ఇట్టే రావాలని మనస్ఫూర్తిగా అయితే మనం కోరుకున్నాం. వేసి వేసి అటు కొట్టేసి కొట్టేసి. వెరీ గుడ్ రా, అంతేరా. బా ఏంద్రా విజయ్, బా అయ్యా నువ్వు ఓవర్ యాక్షన్ చేసి నాశనం చేయవా నాయనా. బా అద్దరిపోయిందిరా, ఎక్సలెంట్ ఎక్సలెంట్ రా, ఎక్సలెంట్. ఏమో నాయనా చిన్నగా సూపర్ రా, సూపర్ రా విజయ్, సూపర్ రా, సూపర్ రా. చూపించు ఫ్రెండ్స్, మొక్కలు మాత్రం వాడు అమ్మ పడవ చిన్నగా రారా చూడండి, భలే కట్ చేసినాడు విజయ్ గాడు. పెట్టేస్తా షాప్ పెట్టేస్తా విజయ్ గారిని పెట్టి కటింగ్ షాప్ వాడు పెట్టేస్తే కోసేసి భలే వచ్చింది.
ఉండి పట్టుకో.
ఇట్లా మామూలుగా కోసినా కూడా అంత నీట్గా అయితే రాదు.
ఏమైనా ఈరోజు మా కత్తి ఆ రోజు చికెను ఇంతకుముందు ఇలాంటి చేపను దాన్ని కోసినాం కదా, అప్పుడు మా దగ్గర వేరే కత్తి ఉన్నింది. అదేంటంటే ఈడు నాటుకోడి చికెన్ వడలు చేసాం కదా, ఆడికి ఎత్తుకుపోయాం. ఆడికి ఎత్తుకుపోయి మాతో పాటే చాలామంది జనాలు ఉన్నారు, అందరు కూడా తిన్నారు, అందరూ పెట్టాము. తర్వాత కత్తి మేము మర్చిపోయాము, మళ్ళీ పోతే కనిపించలేదు అనమాట, ఎవరో తీసుకెళ్ళిపోయారు దాన్ని.
ఎవరో ఎత్తుకునేసారు.
అందుకని ఇది వేరే వాళ్ళ కత్తి, కత్తి ఒకటి తెచ్చుకోవాలి మనం మంచిది. భలే చేస్తుంది ఇదే అసలు వేస్ట్.
ఎవరు చెప్పింది?
నేనే
ఎవరు చెప్పింది?
నా తుండు నరికేస్తున్నాడు.
ఎవరు నాకు చెప్పింది? ఎవరు నాకు చెప్పింది?
ఒక్క ముక్క తింటే చాలరా ఇది పీసా.
ఇదైతే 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 ఇదైతే.
ఓకే కోసి
ఓకే,
కొబ్బరి ముక్కలు ఉన్నట్టున్నాయి రియా.
ఇందాకేదో అన్నావు మేకడి,
అది కూరలో వేసిన తర్వాత మేగడ మేగడే మేగడ మేగడ అదే వెన్న.
ఇప్పుడు
చి ఇప్పుడు వచ్చేసి కొబ్బరి లాగా ఉంది, లేత కొబ్బరి ఉంటుంది కదా.
టేస్ట్ చేయి.
ఎట్ట కనిపిస్తున్నాను నేను? నరమాంస భక్షకునేవారు నేనా? మనిషిని రా. మరి వేస్టేజ్ నాకు తెలిసి అసలు ఎక్కువ బాల, అది ఒక అర కేజీ పెంటది అనుకున్నా అంతే కదా.
అంతే.
దీన్ని పట్టుకోకరా యాంద్రి ఇది ఇరగటం లేదా? దీన్ని రెండుగా కొట్టేసి తుండి మీద పెట్టుకొట్టు. ఓకే, ఇదంతా నా పర్యవేక్షణలో జరిగింది, కొట్టేది రాలా మాకు. ఫ్రెండ్స్ పొల్లు వచ్చి దీనికి లోపల ఉన్నాయి. ఇది అంటే వేటాడేది కాదు కదా, ఓన్లీ పాచి గడ్డి అలాంటివి తినేది కాదు కాబట్టి మామూలు నెమిరేసేస్తుంది లోపల, బర్రెలెట్ట అలాగ ఉంటుంది. అదే కప్పలు అవి తినేదే కదా, అది కొరవేనే, అందుకని దానికి బయటే ఉంటాయి పుల్లు, అది పట్టుకొని చంపేస్తుంది కాబట్టి అది వేటాడేది. ఇది పాపం సాధు జీవి కొద్దిగా. చేపల్లో వెజిటేరియన్ అనుకోండి. ఇది తలకాయ మొక్కలు అయితే ఇవి.
ఏ
దాన్ని కూడా కొడతావా?
పుల్లు ఇక నీట్గా కనిపిస్తున్నాయి ఇప్పుడు. ఇవన్నీ అయ్యే చిన్న చిన్న పొల్లు. అది గెడ్డే తింటుంది కాబట్టి అంత అవసరం లేదు పొల్లు, అందుకని ఇలా వచ్చిన మొక్కలు అయితే ఇయ్యి. ఇదిగోండి జన చూడండి ఏ కలర్లో ఉందో. ఈ కలర్లో
నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా ఈ విధంగా జన్నే.
ఈ కలర్లో ఎందుకుందో నాకు కూడా అర్థం కాదు. అంటే గుడ్డు ముదిరిందేమో. పద
ఇప్పుడైతే మనం నీట్గా కడుక్కుందాం దీన్ని. అయితే నరికిన ముక్కల్ని
మొత్తం కోసిన తర్వాత ఎంత వచ్చి ఉంటుందా?
వచ్చింట్లా ఏడు కిలోల దాకా
ఏడు వచ్చి ఉంటుందా?
ఈజీగా ఏడు.
అప్పటికి ఒకటిన్నర పోయి ఉంటుందా? ఒకటి ఏడు అంటే అప్పటికి ఎంత? ఏ తొమ్మిది ముక్కలు కేజీ ఉండింది. ఏడు ఎంత వచ్చేది? ఎనిమిది అన్న వచ్చినారు కానీ
ఏమంత అనిపించట్లే.
నీకు అనిపించలే. ఇప్పుడు ఒక్కో ముక్క అర కేజీ కొట్టేస్తే ఏమనిపిస్తుంది? చూడు ఎంత ఉంది, అర కేజీ ఉంది కదా అది. బో ఇంకోసారి కడతావా? మళ్ళీ రెండోసారి అయితే నీట్గా కడుక్కుంటున్నాం.
ఈసారి ఫ్రెష్గా వచ్చేసాయి. ఏమన్నా ఇందాకటికి ఇప్పటికి
అవును, ఇంకోసారి కడిగితే అవసిపోతాయి.
అప్పుడు టేస్ట్ ఉండదు.
ఓకే అంతేరా, ఇంకొంచేసి సరిపోతుంది. నా జన నా జన కదలే, షాప్ జన. ఇవి మనకు ఫైనల్గా మనం కొట్టుకున్న మొక్కలు. ఇది ఒక్క పెద్దదిగా ఉంది అంతే. తలకాయ, ఇది తలకాయ కూడా మూడు మొక్కలు చేసేసారు ఇవి అనమాట. వీటితో అయితే నెక్స్ట్ వీడియోలో ఏం చేస్తామో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా, అంతే కదా రవిజీ?
ఓకే, ఈ వీడియోకి అయితే ఇంతే కదా.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ కూడా వస్తాం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం.
Bye bye.